యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు రిటైర్డ్ ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సంధువుల కృష్ణమాచార్యులు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి గురువు గారు మన సనాతన ధర్మం గురించి ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్నాం అంటే అసలు ఏముంది సనాతన ధర్మంలో సనాతన ధర్మం అంటే ఏంటి అనేది కొంతలో కొంత అవగాహన వచ్చినప్పటికీ మన సనాతన ధర్మంలో ఉన్న ఆచారాలు విలువలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనం సక్రమంగా పాటించకపోవటం వల్లే ఇప్పుడు ఏదైతే పరిస్థితులు మనం కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు చూస్తున్నామో అవన్నీ చూడాల్సి వస్తుందా అసలు ఏంటి ఎలాంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి ఆచార వ్యవహారాల ప్రకారంగా పిల్లల పెంపకం ఏ రకంగా ఉండాలి వివాహ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయండి నాకు చదువు లేదు అనేకులు భార్యలు కానీ ఇప్పటికే నేను ఏకపత్ని వృత్తుండే పిల్లలు పుష్కలంగా పిల్లలు ఉన్నారు మంచి భార్య తర్వాత ఆమె పెళ్ళి అయిన తర్వాత నేను చదువు మొదలుపెట్టాను చదువు ఎంఏ పిహెచ్డి పిహెచ్డి ఎక్స్టర్నల్ గుళ్ళే పూజారి గుంటూ పూజారి యాదగిరిగుట్టలో చదువుకున్నాం అప్పుడు మీలాంటి వాళ్ళు ఏమన్నారు నువ్వు పూజారి కదనయ్యా మంచి ప్రభుత్వానికి వెళ్ళొచ్చు కదా ఈ దక్షిణలు ఈ ఎందుకు ఇలా చేయి ఇలా ఉండొచ్చు కదా ఈ చెయ్యి కంటే ఇలా ఉండొచ్చు కదా అంతే అప్పుడు వెళ్ళాం సర్వేలు మా డీజీపీ మహేందర్ రెడ్డి మా స్కూలే బుర్రా వెంకటేశం మా సర్వేల్ రెసిడెంట్ స్కూల్ అప్పుడు నేను సెలెక్ట్ అయ్యాను అది మంచిది మరో ప్రపంచం చాలా చక్కటి విజ్ఞానం తర్వాత అక్కడి నుంచి జూనియర్ లెక్చరర్ రావడం డిగ్రీ కాలేజీ ఇవన్నీ సహజంగా వచ్చేవి ఆ తర్వాత పిహెచ్డి చేయడం అంటే ఇప్పుడు మీ జాతక రీత్యా లేని అన్ని మీకు వచ్చినాయి అని ఎయిట్కి ఎదురీతా అంటే కాబట్టి ఆమె ఎప్పుడైనా ఆమెదే అది మాత్రం వాస్తవం అంటే ఇది నమ్మొచ్చు ఇల్లు ఇల్లాలు ఇల్లాలు ఆవిడ ఎవరు లాలిత లాలిత అంటే లాలిత అంటే ఆనందాన్ని పంచునది లాలించున్నది భర్తకు ఆనందం అందించున్నది లాలిత ఒకటి అనేక అర్థాలు అంతేనా ఇంటికి దీపం ఇల్లాలే అవును ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు ఇల్లును చూడు ఇల్లాలిని చూడు అవును ఇల్లును చూడు ఇల్లు లాలిని చూడు లాలిత ఆవిడ అందరికి అన్నం పెట్టాలన్నా ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా పురుషుడు దండగా పురుషుడు దండగాని కాదు అంటే ఉండాలి స్త్రీకి సహనం గొప్పది కారణం కారణం ప్రసవం స్త్రీకే పురుషుడికి లేదు కారణం తొమ్మిది నెలలు తాను గర్భాన్ని ధరించి లోపల అతన్ని హాయిగా ఉంచేసి మంచి మంచి మాటలతోటి లోపల విజ్ఞానం పంపించి ప్రసవం అంటే పునర్జన్మతో తను ప్రసవం ఇచ్చి పెంచి పెద్ద చేసి లోకానికి వీరుడు కావాలి సూర్యుడు కావాలని కలలు కలలు సాకారం అయితే కౌసల్య సుప్రజ రామ కౌసల్య సుప్రజ రామ కల కలలు సాకారం అయితే కాకుంటే పోయి ఏం చేస్తాం అనుకుంటుంది అంతే ఇలాంటి వాడు పుట్టాడు అయ్యో ఏ దేవుడా నేను ఏం పాపం చేశాను ఏం పాపం చేయలే ఇద్దరిది సమానం భార్య భర్తలు ఇద్దరిది సమానం కానీ బాధపడేది తల్లి తండ్రికు ఉంటుంది బాధకాని అంత ఉండదు ఆమెకి ఎక్కువ ఉంటుంది ఎందుకని అంటారు కావం ఆర్ద్రతం ఆ స్త్రీ స్వభావం సహజంగా ప్రకృతి సిద్ధం అంతే రాముడు ఇప్పుడు దేవుడికి విష్ణువుకు కోపం వచ్చి ఒరేయ్ పాపి నువ్వు నా దగ్గర రాకూడదు పరమపదానికి అంటే ఆమె ఉంటది పాపి వాడు పాపాలు చేశాడా అని తప్పులు చేశాడా అని తల్లి ఏముంటుంది లోపలి నుంచి నాన్న అట్లే అంటాడరా చూడరా ఆగరా నేను వస్తా అని చెప్పి తల్లి ఎట్లనో అక్కడ ఆది లక్ష్యం కూడా అంతే పైన ఆది లక్ష్యం కూడా ఆ పాప్యా నువ్వు చేయలేదా తప్పు నేను చేశాను అంటాడు నారాయణుడు నారాయణుడు అప్పుడు ఏముంటుంది అక్కడ అరణ్యంలో నువ్వు ఉండగా శూర్పండకు వచ్చింది నిన్ను ప్రేమిస్తా అని వచ్చింది వచ్చినా అవునో కాదో నువ్వు చెప్పుకోవాలి నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదు నిన్ను ప్రేమించట్లేదు నాకు భార్య ఉందనో చెప్పుకోవాలి చెప్పుకున్నావు బాగుంది అంతవరకు ఆపేసాలి వెళ్ళిపోమ్మనాలి అనలే నువ్వు ఏమన్నా ఆ లక్ష్మణ్ణి చూపించావు నాకు ఒక ఆమె ఉంది ఆయనకు ఎవరు లేరు పో అన్నావు అది పాపం కదా ఒక ధర్మాత్ముని చెడగొట్టడమే కదా లక్ష్మణుడు సరి శిక్ష వేశాడు తర్వాత వేరు ధర్మాత్ముడు ఉత్తముడిని నువ్వు చెడగొట్టాని ఓహో అని అప్పుడు నారాయణుడు నేను కూడా తప్పు చేశానా అని అప్పుడు పిల్లగాడి దగ్గర ఉంటాడు మనం ప్రాణం పోయిన తర్వాత తప్పు పాపాలు చేసిన తర్వాత పైకి పోయిన తర్వాత అప్పుడు ఆ బిడ్డని తీసుకొని కూర్చోబెట్టుకొని నాన్న ఇక ముందు ఆ పనులు చెయ్యకు అలా నిజంగా చెప్తారా చెప్పాలి అలా నిజంగా చెప్పాలి అలా నిజంగా వాడు తయారు కావాలి మళ్ళీ అవును అతనిలో మార్పు రావాలి అంతే అంతే వచ్చిందా సంతోషం రాలేదా గుర్రాన్ని నీళ్ల దాకా తీసుకుపోతాం దానికి ఆనందం అంతేకుంటే దాని కర్తవ్యం అంతే ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏదైనా తప్పు చేశారు పిల్లలు అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా అంటే ఖచ్చితంగా తల్లిదండ్రులనే తప్పు అని అంటారు అంటే పెంపకం బాగాలేదు కాబట్టి పిల్లలు ఇలా పాడైపోయారు అని మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా తలరాత అని కూడా అనుకున్నాం మరి తలరాత ప్రభావం ఎక్కువ ఉందా వీళ్ళు చేసిన పెంపకం ఒకటి కాదు లోపల ఉండే గర్భధారణప్పటి నుండి ప్రారంభం నుండి ప్రభావం ఉంటుంది మొదటిది రెండవది పెంపకం ప్రభావం ఉంటుంది మూడవది సమాజము యొక్క స్థితి ప్రభావం ఉంటుంది సహజంగా వచ్చేటువంటి స్నేహిత బంధువు ఉంది ఆ ప్రభావం ఉంటుంది ఉదాహరణకు వాస్తవం ఉదాహరణకు సెంట్ ఉంది సెంట్ రాసుకున్న ఆయన నన్ను నన్ను తాకి వెళ్ళాడు నాకు కొద్దిగా ఇట్లా జానంగానే ఆ ప్రభావం సెంట్ నా మీద పడింది అనుకున్నా కొద్దిగా ఒక నిమిషం ఆనందపడిన అదే నేను అక్కడ బస్ స్టాండ్ లో నిల్చున్నా పక్క టైర్లు అతను కాలబెట్టాడు టైర్లు కాలుతున్నాయి పొగ వచ్చింది నేను ఇంటికి పొగానే అంత అంతా ఎక్కడో చెడ్డది పొగ అది సమాజ ప్రభావం అవును అవును ఇది సమాజ ప్రభావం పిల్లవాడు బాగుపడుతుంటే అరే చదువుడు ఎందుకురా సినిమాకి రా అటు వాడుదాంపా అంటే అది సమాజ ప్రభావం కాబట్టి స్నేహితులు కారణం దుర్యోధనుడు చక్కటి రాజనీతిజ్ఞుడు దుర్యోధన దగ్గర చెడు ఉండడం వేరు కలిపురుషుడు చెడు వేరు మంచి రాజనీతిజ్ఞుడు అయినా కర్ణుడు ఉన్నాడే పోని కర్ణుడు చెడ్డవాడు కాడు దాన కర్ణుడు కానీ చెప్పింది చెప్పింది మాటలు ఒకడేమో స్నేహితంగా చెప్పాడు ఇంకొకడేమో కక్ష సాధించుకొని శకుని చెప్పాడు శకుని లోపల ఉండే కక్ష గాంధారి వాళ్ళ తల్లిదండ్రుల మీద ఉండే కోపంతో ఆ పగ తీర్చుకోవడానికి మిత్రుత్వంతో చెప్పాడు కనుక సమాజ ప్రభావం ఉంటుంది ఉంటుంది అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటారు అంటే చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడు ఎన్ని ఏ ప్రభావాలున్నా తాను ఆటుపోటులకు నిలబడితే ఉత్తముడు అవుతాడు పెన్ను తుఫాన్లు కూడా బ్రతికిన వాళ్ళు ఉన్నారు వినారా అన్ని ఉండి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు అవును అన్నీ ఉండి పండిత వంశం తల్లి మంచిది తండ్రి మంచిది అన్నీ ఉన్నాయి కానీ చెడిపోయిన వాళ్ళున్నారు కారణం చెప్పలేం ఎందుకు అని కూడా ఒక మాట అంటున్నాం కారణం గర్భంలో ఉన్నప్పుడు విన్నవాడు ప్రహ్లాదుడు గర్భంలోనే ఊ నారదుడు చెబుతూ ఉంటే కథలన్నీ విన్నవాడు ఇది ఆ తర్వాత ఒక తొడ మీద కూర్చోవాలని పట్టుదలతో ఉన్నవాడు ధ్రువుడు రాజ్యపాలన ఏది కాదు నా తండ్రి తొడ మీదే నేను కూర్చోవాలి మా మా సోదరుడు ఇంకొక కూర్చున్నాడు నాకు అది అదృష్టం దొరకలేదు అని పట్టుబట్టాడు కాబట్టి ధ్రువుడు అయ్యాడు ధ్రువ తార అయ్యాడు పట్టుబట్టి భగవంతుని సాధించుకొని అది మూడవవాడు మూడవాడు అభిమన్యుడున్నాడు అభిమన్యుడు గర్భంలో ఉండగా తల్లి అడుగుతూ ఉంటే తల్లి అడుగు అర్జునుడు మొత్తం పద్మ వ్యూహంలో ఎట్లా భేదించాలి ఏమిటి వెళ్ళి ఆ యుద్ధ తంతం తెలుసుకునే వాళ్ళు ఉన్నారు ఉన్నారు కాబట్టి గర్భధారణలు ఎలా ఉండాలో మనకు కొన్ని సాక్ష్యాలు ఈ ప్రభావం ఇప్పుడు పిల్లలు పెరిగే విధానం గర్భధారణ ప్రారంభం తానే సెల్లు క్షమించాలి ఆడపడుచులు తానే సెల్లు పట్టుకొని తానే డంగ్ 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 అనే మాటలు విని అదే గర్భధారణ మంచి మ్యూజిక్ వింటే మురళి గానము వీణా గానము ప్రశాంతమైన చిత్తము బా భర్త ఒకవేళ చెడువాడైనా తాను ఆనందంగా రాక్షస వంశం ప్రహ్లాదుడి ప్రహ్లాదుడిది రాక్షస వంశం అయినా తల్లి అంతే తన భావన తను ఉండి తను ఇది చేసుకుంటే అయిపోయాయి అంతేకాదు తర్వాత పోషణకు వచ్చే వరకు పోషణ రెండోది పోషణ వచ్చే వరకు దాదితో దాదితో పాలు దాగించి పంపిస్తే దాట్లే అవుతారు తన సన్యం తను పాలు దాగించి తన హద్దుకొని తన హృదయంలో ఉండే ఆనందాన్ని బిడ్డకు పంచి ఒక వృక్షం ఉంది చెట్టు రోజు నీళ్లు పోసి ఆ చెట్టుని ఇలా అంటే అది మంచిది ఎదుగుతుంది అందుకోసం మొక్కై వంగనిది మ్రానై వంగున లోకంలో మన సామెతలు మామూలు పుట్టలే అందుకు పె పెంచాల్సింది తల్లి ఆ పునాది అనేది గర్భధారణ గర్భధారణ నుంచి ప్రారంభం ఇంకా ఎలాంటి జాగ్రత్తలు ఇంకా జాగ్రత్త పెళ్లి నాటించే అసలు పెళ్లి నాటించే అవునా పెళ్ళప్పుడు ఇద్దరు వివాహ వ్యవస్థ భారతదేశానికి మూడు పువ్వులు ఆరు కాయలు అన్ని దేశాలకు ఆరాధన ఆనందం అందించేది భారతదేశంలో వివాహపు వ్యవస్థ ఆ వివాహపు వ్యవస్థలో ఆ తొందర పాటలు ఆ మంత్రం తెలీదు మనకు ఆ మంత్రాల అర్థం తెలియదు ఏమిటో తెలియదు ఏదో జరుగుతుంది అంటే జరుగుతుంది అని ఆచార రీతి అబోతున్నాను తప్ప అక్కడ భర్త పిల్ల పెళ్లి పిల్లవాడి చేత వరుణి చేత పండితుడు ఏం చెప్పిస్తాడు పురోహితుడు ధర్మ ప్రజా సంపత్ర్థం స్త్రీయం ఉద్వహే ధర్మ ప్రజలు పుట్టటానికి మంచి కొడుకో బిడ్డనో పుట్టటానికి ఈ విడను నేను స్వీకరిస్తున్నానని మంత్రం మళ్ళీ ఆ మంత్రము యొక్క రహస్యం ఇద్దరికి గొప్పతనం తెలిసి ఉండాలి కదా అవును వాస్తవం అది ఉండాలి ఇద్దరు అలా పాటించాలి అవును ఎంత మంది పాటిస్తున్నారో ఒకటి రెండు ఇంకా జరిగి జరిగి ఆఖరి చివరికి ఘట్టానికి వచ్చే వరకు అక్కడ మామగారు ఏం చెప్పిస్తాడు ఆ పచ్చని పందిట్లో పండితుల ముందు బంధువుల ముందు అందరి ముందు అష్టదిక్పాలకులు ముక్కోటి దేవతలు వాళ్ళందరి ముందు ఏమంటాడు ధర్మే చ అర్ధే చామే న అతి చరామీ నేను నీ దా కాకుండా వదులు ఏ పని చెయ్యను ధర్మ అర్ధ కామముల ఎందు నిన్ను అనుసరించే ఉంటాను అంటే దాని ముందేంటి ధర్మం ధర్మము చేత అర్థం ధనము చేత కామం కోరిక ముందే ఇప్పుడు కామం వచ్చింది కోరిక ధర్మం పోయింది ఒక్కొక్కటి క్రమ పరిణామం ధర్మభూతమైంది అది కావాలి అదే అక్కడ అదే అక్కడ చివరికి మోక్షం వస్తుంది ఈ మధ్యన మోక్ష అంటారు తప్పు మోక్షం ఆటోమేటిక్ మోక్షం అని మంత్రంలో లేనే లేదు నువ్వు పరీక్షకు ఖచ్చితంగా చదివి పట్టుదలతో ఉంటే హాయిగా ర్యాంక్ వస్తుంది నీకు ఏ ర్యాంక్ రావాలో ఆ ర్యాంక్ నీకు వస్తుంది వచ్చి రాలేదంటే ఎక్కడో తప్పు ఉంటుంది ఏదో దోషం ఉండి ఉంటుంది నీ ప్రయత్నం నువ్వు ధర్మంగా కోతురు దోష ప్రయత్నం చేయడం నీ పని తర్వాత వదిలిపెట్టు అందుకే శాస్త్రంలో ఏమొచ్చింది మనుష్య యత్న అని సప్తబిర్ దైవ చింతన మొట్టమొదటి దేవుడా అని దండం పెట్టకు గాల్లో దీపం పెట్టకు నీ ప్రయత్నం నువ్వు చేసి ఆ దీపాన్ని రక్షించాలని చేతిలో ఏదో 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 పెట్టుకొని అప్పుడు దేవుడా అని అనుకో కానీ నువ్వు ఏది లేకుండా పెను తుఫాను దీపం పుట్టిస్తా అంటే ఎట్లా ఉంటుంది దానికి అదే దీనికిదే కాబట్టి తన ప్రయత్నం అందుకే కృషి ఉంటే ఋషులవుతారు కృషి ముఖ్యం అది భార్యాభర్తలు కూడా అంతే ఎక్కడైనా దేనికైనా ముఖ్యమంత్రి స్థానం రావాలంటే క్షమించాలి నన్ను తప్పు పట్టద్దు ప్రజలారా ఎవ్వరు గాని ఎప్పుడైనా కలగన్నాడా ఇప్పటి ముఖ్యమంత్రి వస్తుందని ఇలాంటి అనుకున్నాడా వచ్చింది అనుభవిస్తున్నాడు అంతే ఎంతకాలం ఉంటుందో ఎవరు తెలుసు అది కూడా తెలీదు ఎప్పుడు ఏమవుతుందో అవును ఏది శాశ్వతంగా మిత్రుత్వం ఏమిటో అవును కనుక మానియులు అది పూర్వ సు పురాకృత సుకృతం ఆ తల్లి అనుకుంటుంది అబ్బా నేను సఫలం భార్య అనుకుంటుంది అమ్మ మా వారు ఉన్నత స్థితికి వచ్చారు తర్వాతనా వేరు కనుక అంజయ్య ఇప్పుడు ఈయన గురించి కాకుండా రేవంతుని గురించి కాకుండా అంజయ్య గారు ఎప్పుడైనా అనుకున్నారా ఎవరైనా తను చెప్పుకున్నాడు ఆ రాణాల మనిషి అని చెప్పుకున్నాడు మళ్ళీ ఉత్తమ ముఖ్యమంత్రి అయ్యాడు ఆ కాలంలో ఆయన కాలంలో ఎక్కడా స్ట్రైక్లు లేవు ఏదో ఉంటే ఉండేవి అయ్యో ఉపాధ్యాయులు స్ట్రైక్ చేస్తూ ఆ హ్యాబిట్స్ నుంచి వస్తూ ఉంటే ఈయన కారు పోతే ఏంటే ఎందుకు అని డ్రైవర్ అని అడిగాడు అడితే వాళ్ళు అన్నారు టీచర్లు అండి వాళ్ళంతా ఉపాధ్యాయులు టీచర్లు స్ట్రైక్ చేస్తారా అన్నాడు సెక్రటరీ వాళ్ళ కోరికలు సఫలం కాబట్టి అన్ని తెలిసిన వాడికంటే ఏమి తెలియనివాడు ఏకాదీసినాడు పోతాడు అన్ని తెలిసినవాడు ఆ మాస పోతాడు క్షమించాలి పాటించట్లేదు అర్థం ఇక అంతే అంతే ఇది కొంత మొండి పట్టదల కొంత మొండితనం ఆ ఏమైతుందిలే అని నిర్లక్ష్యం మొండితో నిర్లక్ష్యం ఏమవుతుంది ఒక్కటి నేను నేను పూజారిని అనుకోండి గుడిలో పూజారిని దేవుడు ఎవరు ఆ దేవుడు పద్నాలుగు లోకాలకు చీఫ్ జడ్జి చీఫ్ జడ్జి ఆయన ముందట్టే నేను సక్రమంగా పూజ చెయ్యకపోతే ఆయన బొమ్మ పటము అనుకుంటే మళ్ళీ నన్ను క్షమించేవాడు ఎవరు అంతే కదా అంతా ఆయన అయినప్పుడు ఆయన దగ్గరే మనం నాటకాలు ఆడితే ఎట్లా అది ఈ జన్మల సఫలం కావచ్చు కాకపోవచ్చు మరి జన్మానికైనా ఉంటుంది అప్పే బ్యాంకుల అప్పు అప్పే అయితే తను తీర్చుకోవచ్చు భార్య తీర్చు అవకాశం ఉందా పాపంలో ఏ విధంగా పాపంలో పంచుకోవడం భార్య పుణ్యం భర్తకు వస్తుంది అప్ప భర్త పాపం భార్యకి రాదు ఖచ్చితం ఆడపడుచుని ఒక కచ్చితం అది ఎందుకంటాం ఆమె ఆ ఇంట్లో పుట్టింది ఆ వంశంలో పుట్టింది ఈ వంశంలోకి వచ్చింది ఈ వంశంలో ఉంది వర్ధిల్లుతూ సర్వం త్యాగమయ్యి ఆమె అన్నిటిని త్యాగం చేసింది నీ ఉన్నప్పుడు నీ పాపం బంస్ అంటే ఎట్లా ఒప్పుకుంటారు ఎవరైనా దేవుడు ఒప్పుకుంటాడా మరి అట్లా అనుకుంటే ఇప్పుడు మనం కొంచెం ఇప్పుడు సమాజపరంగా ఆలోచిస్తే గురువు గారు ఇప్పుడు ఈయన సంపాదించిన ధనం ప్రకారంగా బాధ్యతగా అన్ని సౌకర్యాలు ఆమె అనుభవించినప్పుడు ఈయన పాపమైన పుణ్యమైన ఎందుకు అనుభవించకూడదు దీనికి మీరు మంచి ప్రశ్న చేశారు ఒక రామాయణంలో ఇదే వాల్మీకి మహర్షి బోయవాడు పక్షులను చంపుకొని తినేవాడు అక్కడి నుంచి అనుకోకుండా మీలాంటి వాళ్ళు మంచి వాళ్ళు సప్తఋషులు పోతున్నారు పాప ఆయన చూచాడు కాలం మారే పరిస్థితి వచ్చింది చూచి ఏమయ్యా ఇన్ని పాపాలు చేస్తున్నావు నీకేం బాధ లేదా నా డ్యూటీ నేను చూస్తున్నాను అక్కసారి నేను చేస్తున్నా ఇదంతా పో నేను చేసినంత పాపం అని నీకు తెలుసు కదా ఈ పాపాన్ని ఎవరైనా పంచుకుంటారా అందరికి వస్తుంది ఇప్పుడు మీరు అడిగినట్టు నా భార్యకు నా పిల్లలకు కూడా వస్తుంది ఈ పాపము అయితే ఒకసారి పోయి అడిగిరా వాడు చూడండి అవును కాదని చెప్పాలి ఋషులు ఒకసారి వెళ్ళి అడిగిరా వెళ్ళాడు వెళ్ళి వెంటనే పిల్లల్ని అడిగారు నేను అంత సంపాదించుకొని వస్తున్నాను నువ్వు తింటున్నారు మీరు నా దాంట్లో మీరేనా భాగస్ నువ్వు తెస్తున్నావు మేం తింటున్నావు నువ్వు ఎక్కడ నుంచి తెచ్చావో ఏంటో మాకే సింపుల్గా అంతే సింపుల్ పిల్లలు వదిలేశారు ఆ కొంత మార్పు వచ్చింది ఇంట్లో వెళ్ళాడు భార్యను అడిగాడు ఏమి నేను అన్ని సంపాదిస్తున్నాగా నా పాపంలో నువ్వు నువ్వు తెచ్చినావు వంట చేయడం నా ధర్మం పిల్లలకు నీకు అందరికి వడ్డించి నీకు చేయడం ఇది నువ్వు ఎక్కడ తెస్తున్నావో ఏం తెస్తున్నావు నన్ను కట్టుకున్నావు కాబట్టి నేను నా ధర్మాన్ని నేను పాటిస్తున్నా నీ ధర్మం నువ్వు అప్పుడు జ్ఞానం కలిగింది ఓహో ఈ పాపం అంతా మనకు ఒకటి ఉంది ఉదాహరణ అక్కడి నుంచి మారేడు వాల్మీకి భగవా అక్కడి నుంచి మారాడు అంటే మనకు ఆధారాలు లభించవు కానీ కథలున్నాయి కథలు ప్రజలలో ఉన్నాయి ఆధారాలు లభించవు కనుక పాపం భార్యకు రాకపోవచ్చు రావచ్చు కూడా కానీ భాగస్వామి అయితే కానీ భాగస్వామి అర్ధాంగి కదా అర్థాంగి కదా భాగస్వామి అంటే పాపంలో కాదు పుణ్యం ఇప్పుడు రేపు శ్రావణ మాసం ఇది ఆషాఢ మాసం వచ్చేది శ్రావణ మాసం శ్రావణ మాసంలో అత్తయ్య ఆమెను కోడలను తీసుకొచ్చి వరలక్ష వ్రతాలు ఇవన్నీ ఎందుకు జయిస్తుంది అంటే ఆమె చేసిన పుణ్యం చేసిన పుణ్యం ఇంటికంతా రావాలి మనది గొప్పది భారతీయ సంస్కృతి కారణం ఆ పాల్గుణ ఆది మాఘ పాల్గొన చైత్ర వైశాఖ మాసాల్లో పెళ్లిళ్ళు జ్యేష్ఠ మాసం దాకా పెళ్లిళ్ళు ఆ తర్వాత ఆషాఢం వస్తుంది ఆషాఢం రోజు విడది విడి ఉండడం ఇప్పుడు వేరు ఇప్పటి కాలాలన్నీ వేరు అప్పుడు అత్తగా తల్లిగారింట్లే ఉండాలి ఈయన ఇక్కడనే ఉండాలి అవన్నీ పెద్ద పెద్ద నియమాలు ఎన్నో ఉన్నాయి ఇప్పుడు కడప దాట ఏవో చెప్తారు అవన్నీ వేరు మొత్తం నవీన విప్రలంబేన శృంగార పుష్టిమ శృతి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ ఆమె మనసు ఈయన మీద ఉంటుంది ఈయన మనస్సు ఆ మీద ఉంటుంది కనుక ఆ నెల రోజుల తర్వాత ఇద్దరు వచ్చి భార్యాభర్త అన్యోన్యం కాకుండా అత్తనే తల్లి అబ్బాయి తల్లే తీసుకొచ్చి ఇంట్లో పూజల పేరు మీద ఇద్దరిని గుర్చోబెట్టి పూజలు చేయించి వ్రతం చేయించి ఒకవైపు నిష్ఠ ఒకవైపు ప్రేమ భక్తి రక్తి కనుక ఎందుకు ఇచ్చారు మంచి సంతానం రావడానికి ఇదంతా ఇదంతా ప్రకృతి సహజంగా పెద్దలు ఏర్పరిచినటువంటి భాగం అందుకు ఆషాఢం వస్తే విడదీస్తుంది శ్రావణం వస్తే కలుపుతుంది అంతే ఇప్పుడు నిజంగా ఇది మన పురాణాల నుంచి ఉందా ఈ భార్య భర్తలు విడిగా ఉండటం అనేది ఎప్పటి నుంచి ఇప్పుడు పన్నెండు గంటలు నేను భోజనం చేయాలి పన్నెండు గంటలు నాకు భోజనం దొరకలే అప్పటి నుంచి ఇక ప్రారంభం అవుతుంటుంది లోపల ఆకలి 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 ఏ ఆకలి ఎట్లుంటుంది ఎట్లుంటుందో చెప్పలేదు కోరికలు కూడా ఆకలి కోరికలు కూడా ఆకలే ఆవిడను చూడాలని ఈయనకు ఈయనను చూడాలని ఆయనకు ఈ వీటి మనసులు ఆ అనుకోకుండా మంచి పదార్థం దేవుడి నుంచి ఎక్కడో దొరికినటువంటి మధుర పదార్థమో మంచి రుచికర పదార్థం దొరికిందనుకో అప్పుడు ఏం చేస్తాడు ఆనందంగా అనుభవిస్తాడు ఇక్కడ భార్యాభర్తలు కూడా ఆనందంగా అనుభవిస్తే ఆనందంగా అనుభవిస్తే మంచి జీర్ణం అవుతుంది అన్యోన్యంగా ఉంటారు ప్రేమగా సల్లాపాలు అన్ని ఉంటాయి అది అదే ప్రకృతి సహజం మనం ఏర్పరచుకున్న నియమాలు శాస్త్రాలు చెప్తాయి శాస్త్రాలు అన్ని ఉన్నాయి కానీ నియమాలు వాళ్లే వాళ్లే ఏర్పరచుకుంటే చాలు ఇప్పుడు ఇప్పుడు నలుగురు నాలుగు రకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు మొన్న నేను అనుకోకుండా టీవీలో చూస్తూ అలీతో సరదాగా దానిలో ఆ తల్లి మాట్లాడుతూ ఇద్దరు తల్లులు ఈ శతమానం భౌతిలో ఉన్న నాకు కొందరు సినిమా వాళ్ళ పేరు తెలియదు వదిలేదు ఆ పేరు ఆ తల్లి మాట్లాడుతూ నాకు పద్నాలుగేళ్ళకే పెళ్ళయిందండి అంది అని పద్నాలుగేళ్ళకి పెళ్ళైనా అవునండి అయితే మీ నాన్నకు నువ్వు ఎన్నో నాకు నాకంటే ముందు ఏడుగురు అక్క చెల్లెళ్ళు నలుగురు అన్నదమ్ములు అంటే ఆ కాలంలో ఎంత మంది ఈమెతో కలిపి ఐదు ఏడు అయిదు పన్నెండు మంది సంతానం అయినా ఆ తల్లి ఇంత మందికి పెట్టింది ఇప్పుడు ఇద్దరు పిల్లలకే బాధపడితే మరి ఎక్కడ జరుగుతుందంటారు లోపం మనస్సు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి మనస్సు అనేది ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి మనస్సే అంతే కుంతి అడవిలో పాండవులను ఎట్లా పెరిగారు మళ్ళీ ఇక్కడ అన్ని ఉన్నాయి గాంధారి దగ్గర వంద మంది అవును మళ్ళీ ఒక్కడు యూత్ అనేవాడు ఉన్నాడు అనుకోండి ఉంటారు మంచి ఉంటుంది చెడు ఉంటుంది వికర్ణుడు అనేవాడు ఉన్నాడు కానీ తక్కువ కాబట్టి చెడుకు ఉంటుంది మంచి ఉంటుంది పౌర్ణిమ ఉంది ఉంది మంచి ఉంది చెడు దాన్ని తెలుసుకు నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా సినిమా పాట ఒక పాట నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా ఆ పాటలు ఇవి ఇప్పుడు లేవు ఒకటి రెండు నన్ను మళ్ళీ వేరే విధంగా అనుకోకండి బడిపంతుల సినిమా ఆనాటిది ఉంది ఎన్టీ రామారావు గారు అంజలి బూచాడమ్మ బూచాడు అప్పుడు మొట్టమొదట ఫోన్లు వచ్చిన కాలం ఫోన్లు వచ్చిన కాలం అప్పుడు ఏది ట్రంకాలు ఊరికి వచ్చింది అని అంటే ఊర్లలో ఎట్లా ఉండేది ఆ కాలంలో ట్రంకాలు ఊరికి వచ్చింది పోస్ట్ ఆఫీస్ కంటే ఎవరో చనిపోయినారు ఏదో చెడు వార్త వింటున్నాం అనేది ఉండేది ఇప్పుడు ఇంట్లో ఐదు ఫోన్లు మూడు ఫోన్లు ప్రతి వాళ్ళకు పిల్లలకు ఫోన్ అందరికి ఫోన్ అయినా మళ్ళీ ఏమైపోయింది విత్సలవిడి విత్సలవిడి దాన్ని ఎట్లా వా ఇప్పుడు కత్తి ఉంది కత్తి ఎలా వాడుకోవాలో అలా వాడుకోవాలి ఆయుధం అది అది మంచికి రక్షణ బెదిరించడానికి దేనికైనా ఉంటుంది మళ్ళీ అది తను వాడుకునే తీరు ఉంటుంది కనుక అధ్యాపకుడి యొక్క పద్ధతి పిల్లలను తీర్చిదిద్దాలనే మనసులో అధ్యాపకుడికి ఉండాలి పిల్లవాడికి గ్రహించాలని ఉండాలి అందుకే వివేకానందుడు ఒక మాట అన్నాడు రెండు రకాల వివేకానందుడు శక్తి లోపల జీర్ణం కావాలి ఇక్కడ మేధస్సు ఇక్కడ అన్నం ఇక్కడ అన్నం ఈ రెండు గురువుగారు అన్నం పెట్టాలి నా బిడ్డ కానీ తల్లి పెట్టాలి మంచి ప్రేమతో పెడితే జీర్ణం అవుతుంది గురువు అప్పుడు మంచి భోజనం చేస్తే బే వంట నిద్రపోతాడు ఇది అలాగే గురుగారు మంచి పాఠం భోజనం వలె పాఠం చెప్తే మంచి విజ్ఞానం అందిస్తే అబ్బా ఇందులో ఇంత రహస్యం ఉందా అని కళ్ళు మూసుకొని అబ్బా ఏం చెప్పాడయ్యా ఆయన అంతే అవును ఇదే పుష్టి ఇది పుష్టి చెప్పేవాడు బాగుండాలి వినేవాడికి జీర్ణ శక్తి ఉండాలి ఇప్పుడు పాఠశాలలో అక్కడ లెక్చర్ ఇస్తుంటాడు వీడు బొమ్మలు వేస్తుంటాడు ముగ్గురు అంతే ఎక్కడిది పెన్ను పట్టడమే లేదే లేదు బుర్ర పెట్టడం లేదు పెన్ను పట్టడము లేదు ఈ ఈ మధ్య కాలంలో ఈ కరోనా పుణ్యం అంటూ ఆన్లైన్ క్లాసులు వచ్చిన మొత్తం చదువులన్నీ ఫోన్లు ఫోన్ మంచిదే చాలా మంచిది విజ్ఞానం ఎంత వరకు విజ్ఞానం కోసమే వినియోగించుకోవాలి విజ్ఞానాన్ని వదిలిపెట్టి నువ్వు ఇరవై నాలుగు గంటల క్రీడలకే పోయి ఏది చూడకూడదు అది చూస్తే నీ మనస్సు ఇది మనస్సు చంచలం మనస్సు మీద ఆ ప్రభావం ఎంత పడుతుంది కనుక నిజం తెలుసుకు మెలగాలి మనిషి వాడు మనీషి కావాలి మనిషి మనిషి మనీషి కావాలి పది మందితో చప్పట్లు రా ఆయన రా అని అనిపించుకోవాలి కానీ అలా అనిపించుకోకుండా వీడా అయ్యయ్యో అని అనుకుంటే సమాజం కానీ సాధ్యం అంటారా ఈ మాట అనిపించుకోవడం అంటే ఇప్పుడున్న కాలంలో అంటే నా ఏంటంటే మనం ఎంత మంచిగా ఉన్నా మనం చూసి ఓర్చుకోలేక కూడా నాలుగు రాళ్ళు వేసే వాళ్ళు ఉన్న ఈ సమాజం కావాలి అదే నేను కోరేది అది తట్టుకునే శక్తి ఇది రాళ్లు వేస్తున్నారు ఇప్పుడు ఎదుటి మొన్న మొన్న నేను ఇంటర్వ్యూ అని చెప్పాను అవునవును అది ఆ రోజు నాడు అలీతో వచ్చింది మంచిది ఆ రోజు నేను ఎంత ఆనందపడ్డాను ఇంకొక తల్లి అంది నేను చూడగానే పెళ్ళెప్పటి నుంచి ఎదుటి వాళ్ళని చూస్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళో చెప్తానండి ఏంది ఇద్దరితో ఇంటర్వ్యూ అయింది అది ఆమె పేరు బాగుంది శతమానం భవతులు ఉండే ఆవిడ ఆగో అట్లా అక్కడ ఇక్కడ సాగర సంగమంలో ఆమె అతనికి కమల్ హాసన్ తల్లిగా నటించింది వంట ఆమె మంచి అట్లానే మళ్ళీ ఇక్కడ అంతే ఆవిడ ఎదుటి వాడిని చూస్తే నేను ఇదేనా అయినా నీ దారి నువ్వు తప్ప పాటించాలి నీ దారి నువ్వు పాటించాలి ఇప్పుడు మృగాలు కూడా మృగాలు కూడా ఇష్టం వచ్చినప్పుడు కోరుకోవు మృగాలు కూడా నువ్వు ఆకలి లేనప్పుడు నువ్వు ఎంత పెట్టి తినవు అదే ఆకలి అయింది అనుకో తింటుంది అంటే ఈ మధ్య ఈ మధ్య కాలంలో ఈ పశువులు గేదెలు వెయి ప్లాస్టిక్ తింటున్నాయి కవర్లు ఎందుకు తింటున్నాయి ఆకలికి తన కడుపు నిండగా ఇంట్లో తన దగ్గర ఆ బాడీ ఉన్నటువంటి వాళ్ళు ఆకలి నిండుగా ఉంచే సహాయిగా బయటకెందుకు వెళ్తుంది ఎక్కడికి వెళ్ళినా పచ్చనిది ఇప్పుడు ఇది వర్షాలు పాటలేదు అంతే పచ్చదనం లేదు అంత సిమెంటే కాంక్రీట్ భూమిలోకి నీళ్ళు ఎక్కడ పోవాలి భూమి ఎక్కడే ఉంచుకోవాలి పచ్చదనం ఎక్కడ రావాలి గడ్డి ఎక్కడ రావాలి వృక్షాలు ఎక్కడ రావాలి ఎక్కడో పెంచేస్తున్నాం మేడ పైన మేడ పైన పెంచేస్తే ప్రకృతికి ఏం లాభం అదే కదా జంతువులకి లాభం ఒకనాడు ఇంటి ముందట ముంగీళ్ళు ఉండేది సావడి అరుగు అరుగు మీద ఓరో వచ్చి కూర్చున్నా బార్సారి పోతుపోతే అలసిపోయి వచ్చి కూర్చున్నాడు కూర్చుంటే ఇంటి వాళ్ళు వచ్చి యజమాని వచ్చి ఎక్కడండి ఏ ఊరండి ఏమండి మీకు మంచి నీళ్లు కావాలా ఆఖరికి మజ్జిగ కావాలా అని అడిగారు వీళ్ళు ఇచ్చేవాళ్ళు వాళ్ళు తీసుకున్నారు అమ్మ ఉండు అన్నారు ఇప్పుడు ఆ మాటలు వింటున్నామా అనుకుంటున్నాం మజ్జిగను కొంటున్నాం మజ్జిగలో కల్తీ వచ్చింది నీళ్లలో కల్తీ లేని ఎక్కడుంది ఒక కొబ్బరి నీళ్ళు ఆ కొబ్బరి నీళ్ళు కూడా వచ్చుతుందట అదే కదా ఇంజక్షన్స్ తో ఏదో అంటున్నారు అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు అది కూడా అయిపోతే ఇంకెక్కడిది కల్తీ ఉండేది కల్తీ లేందేది తల్లి మనస్సు తల్లి హృదయం అదొక్కటి కల్తీ లేదు ఉండేదా కర్మ కర్మ ఆమెకు కూడా ఉంటాయి పోయి పోయి నేను ఇంట్లో తినే ఇప్పుడు అంటే నన్ను మళ్ళీ క్షమించాలి మాట మాటి మాటికంటున్నా ఏడేడు జన్మలలో ఇలాంటి వాడు నాకు దొరకాలి అన్నప్పుడు పోయిపోయి ఈ జన్మకే వీడు దొరికిండు ఇంకా ఇలాంటి వాడు మళ్ళీ ఇంకా అనుకునే బాహాలు కూడా రావచ్చు రెండు రకాలుగా ఈ జన్మకే ఇది అనుభవిస్తున్నా ఇంకా ఇదే మళ్ళీ మంచి వాళ్ళు ఇంకా మంచి నేను నేను కలలు కన్నా కళను నాకు ఇచ్చేటువంటి అటు ఉండాలి కదా తప్ప ఇదేమిటి అనుకునేవాడు ఉండొచ్చు మనస్సు అది వాస్తవం మనస్సు కనుక మనము సాధించుమురా అందుకోసం వెలుగు అనే సినిమాలు ఆనాటి కాలంలో శోకానా మరుగున దాగి సుఖమున్నట్లు అగాధమౌ జలనిధిలోన ముత్యం ఉన్నట్లే ఏమీ ఆ సాహిత్యం అది రావాలి కష్టాలలో సుఖముంటుంది విన్నారా సుఖాన్ని ఎంతవరకు అంతవరకే ఉన్నది అని సుఖాన్ని అనుభవించకూడదు ఎంతవరకు అంతవరకే ఏదైనా పరిమితి కనుక అంత మనం చేసుకున్నదే ఇవాళ వర్షాలు రావటం మనదే తప్పు బా సహజం అయితే ప్రభుత్వాలు చేయాలి మరి ప్రభుత్వాలు ఎంతవరకు చేస్తున్నాయి అనేది తర్వాత అంటే మనం ఒక రకంగా ప్రకృతిని బాగా ఎంత ప్రకృతిని చెడగొట్టాలో అంత చెడగొడుతున్నారు ఎంతవరకు అంతవరకు పండ్లను కృత్రిమంగా పండిస్తున్నారు కోయకుమి కసుగాయాలని చిన్నప్పుడు పద్యాలలో చదివాం ఆకుపచ్చగా ఉండేటువంటి పండుగాక ఉండేటువంటి కాయలు కొయ్యకురా బిడ్డ అని చెప్పేవాడు ఇప్పుడు ఆ కాయలను కోసుకొచ్చి పెట్టేస్తున్నాం ఇక చివరికి రేపు సీతాఫలాలు వచ్చే కాలంలో గొట్టి కాయలు కూడా తెచ్చి పండించి మా ఔషధుల చేత పండించి వాటిని ఎక్కడ దొరుకుతుంది అవును అందుకోసం ఏది ఎప్పుడో అది అప్పుడు అలా ఉంటే అంతే